నమస్కారం. ఈరోజు మా అధినాయకుడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సూచనల మేరకు, అలాగే మా జక్కంపూడి రాజా గారు రాష్ట్ర యువజన విభాగం అధ్యక్షుని ఆధ్వర్యంలో, ద్వారంపూడి చంద్రశేఖర రెడ్డి గారు మా కాకినాడ మాజీ ఎమ్మెల్యే ఆయన సహకారంతో ఆయన ఆధ్వర్యంలో చలో మెడికల్ కాలేజీ కార్యక్రమం సంకల్పించాం. ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రాజశేఖర రెడ్డి గారు కార్పొరేట్ why వైద్యం అందాలని ఆరోగ్యశ్రీ ప్రారంభించారు. అది పేద ప్రజలందరికీ కూడా చాలా సహకరించింది. రాజశేఖర రెడ్డి గారి తనయుడిగా జగన్మోహన్ రెడ్డి గారు ఇంకొక అడుగు ముందుకు వేసి వైద్య విద్య పేద ప్రజలకి, మధ్యతరగతి కుటుంబ వాళ్ళకి అందరికీ అందాలనే సదుద్దేశంతో సంకల్పించి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పదిహేడు మెడికల్ కాలేజీలు కట్టడం జరిగింది. అందులో ఐదు మెడికల్ కాలేజీలు గత ప్రభుత్వం ఉండగానే ప్రారంభించారు. రెండు చివరి దశకు వచ్చాయి, పది మటుకు సగంలో ఆగిపోయినాయి. అదే ప్రభుత్వం మళ్ళీ కంటిన్యూ అయ్యి ఉంటే ఈరోజు ప్రపంచం అంతా చూసేలా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి ఇంచుమించు సంవత్సరానికి రెండు వేలు మూడు వేల మంది డాక్టర్ విద్యార్థులు బయటికి వెళ్ళే పరిస్థితి వచ్చును. ప్రపంచం అంతా కూడా ఆంధ్రప్రదేశ్లో మెడికల్ ఫ్యాక్టరీ పెట్టారనే, విద్యార్థుల ఫ్యాక్టరీ పెట్టారనే ఆనందపడుతున్నారు. ఆ ఆ సంకల్పించిన ఉద్దేశాన్ని ఈరోజు కూటమి ప్రభుత్వం ప్రైవేటీకరణ అనే పేరుతో రాష్ట్ర మెడికల్ కాలేజీలన్నింటినీ పక్కదోవ పట్టిస్తుంది. నామమాత్రం అంటే పదివేలు అనే ఒక మాటతో కాలేజీలు ఆరు వందల కోట్లు ఖర్చు పెట్టి తయారు చేసిన కాలేజీని పదివేలకే లీజుకి ఇచ్చే పరిస్థితుల్లో దాన్ని తయారు చేస్తున్నారు. వైద్య విద్యని పేద ప్రజలకు అందకుండా ఇలా నిర్వీర్యం చేసే దురుద్దేశంతో కూటమి ప్రభుత్వం ప్రవర్తిస్తుంది. భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా పేద ప్రజలైనా సరే, మధ్యతరగతి కుటుంబ వారైనా సరే మెడికల్ కా మెడికల్ విద్యార్థులుగా అంటే వైద్య విద్యార్థులుగా వాళ్ళకి అందుబాటులోకి రావాలని ఈరోజు సంకల్పించాం. అయితే మీ అందరికీ తెలుసు, ఈరోజు కార్పొరేట్ వ్యవస్థ, మెడికల్ వ్యవస్థ అంటే మెడికల్ కాలేజీలు అన్నీ కూడా కూటమి ప్రభుత్వంలో ఉన్న ఒక కులానికి సంబంధించినవే మొత్తం అన్నీ ఉన్నాయి. ఈ ఈ పేద విద్యార్థులకి ఈ ప్రైవేట్ ఈ ఫ్రీగా అంటే ఉచితంగా విద్య అందే దశ దగ్గరికి వస్తే మాకు డిమాండ్ తగ్గిపోద్ది, మాకు ఆదాయాలు తగ్గిపోతాయని ప్రైవేట్ కాలేజ్ ఇప్పుడున్న ప్రైవేట్ కాలేజీలు అందరూ కూడా వాళ్ళు ప్రభుత్వం దగ్గర గగ్గోలు పెట్టడం, ఏడవడం, వీళ్ళు దాన్ని ఈ మెడికల్ కాలేజీలు వస్తే మన కులపోళ్ళే పాడైపోతారన్న సదుద్దేశంతో వాళ్ళు ఈ మెడికల్ కాలేజీని నిర్వీర్యం చేయడానికి సంకల్పించారు. ఇటువంటి ఇటువంటి పరిస్థితుల్ని మేము ఎదుర్కొంటూ పంతొమ్మిదో తారీఖు మాకు అందుబాటులో ఉన్న గవర్నమెంట్ మెడికల్ కాలేజీ అమలాపురం కామనగరువు దగ్గర నిరసన తెలియజేస్తున్నాం. ఈ నిరసన కార్యక్రమానికి సంబంధించి మన కాకినాడ జిల్లాలో ఉన్న వైద్యం విద్య చదువుకుందామని మిస్ అయిపోయిన ప్రతి ఒక్కరూ, అంటే ఈ కాలేజీలన్నీ వస్తే చాలామంది డాక్టర్లు తయారవుతారు. ఈరోజు మెడికల్ హాస్ మెడికల్ కాలేజ్ మన జనరల్ హాస్పిటల్లో కూడా మెడికల్ విద్యార్థులు ఎక్కువ మంది చదువుకుంటే ఎక్కువ మంది డాక్టర్లు వస్తే వైద్యం అందరికీ కూడా సం అందుబాటులోకి తీసుకురావచ్చు. ఇప్పుడు కార్పొరేట్ హాస్పిటల్లో కోట్లు కోట్ల ఫండ్స్ కట్టుకుని డొనేషన్లు కట్టుకుని ఆడు చదివినోడు ఫ్రీగా బయట వైద్యం చేయడానికి ఇష్టపడ్డాడు, వాళ్ళు కూడా కార్పొరేట్ లాగే వ్యవహరిస్తారు. ఇటువంటి వ్యవహారాలన్నింటినీ జగన్మోహన్ రెడ్డి గారు దూరం పెట్టాలి, పేద విద్యార్థులకి మధ్యతరగతి కుటుంబీకులకి కూడా విద్యను అందించాలనే సదుద్దేశంతో ఈ కార్యక్రమం సంకల్పించారు. కాకినాడ జిల్లాలో ఉన్న ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమానికి పాల్గొనాలని మేము కోరుకుంటున్నాం.
మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం అండి. ఈరోజు ఈ యొక్క మీడియా సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం, ఏదైతే పేద ప్రజలందరూ కూడా ప్రభుత్వ మెడికల్ కాలేజీల్లో చదువుకొని డబ్బు ఖర్చు లేకుండా వైద్యులుగా పేద ప్రజలందరూ పేద విద్యార్థులందరినీ కూడా తీర్చిదిద్దాలనేసి అని చెప్పి దృఢ సంకల్పంతో మాజీ ముఖ్య ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కేంద్రాన్ని ఒప్పించి పదిహేడు మెడికల్ కాలేజీలు గవర్నమెంట్ మెడికల్ కాలేజీలకు అనుమతి తీసుకొని వస్తే ఈరోజు వాటన్నిటినీ కూడా కొన్ని కాలేజీలు ఏదైతే పూర్తి అయిపోయిన ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ఏమో ప్రైవేటీకరణ చేస్తూ మిగిలిన సగం పనుల్లో ఉన్నటువంటి మిగతా కాలేజీలన్నింటిని కూడా పని జరగనివ్వకుండా ఆపుచేసే కుట్ర ఈరోజు ఈ ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం చేస్తూ ఉంది. మేము ఒకటే ఒకటి అడుగుతున్నాం, మీరు ఏదైతే చెప్తున్నారో మా హయాంలో ప్రైవేట్ మెడికల్ కాలేజీలు చాలా తీసుకొచ్చేసామని అని చెప్తున్నారు కదా, సూటిగా ఒకటే ఒకటి అడుగుతున్నాం. చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు సంవత్సరాలు సీఎంగా చేసిన కాలంలో ఏ ఒక్క గవర్నమెంట్ మెడికల్ కాలేజ్, పర్టికులర్గా చెప్తున్నాం, ప్రైవేట్ ఇది కాదు, పేద విద్యార్థులకు ఉపయోగపడేలాగా గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ఏదైనా ఒక్కటి తీసుకొచ్చారా? పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుంచి ఎనభై ఎనిమిది దాకా ఎన్టీ రామారావు గారు మూడు గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు తీసుకొని వస్తే తర్వాత రెండు వేల ఆరు నుంచి రెండు వేల తొమ్మిది దాకా స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఎనిమిది గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు తీసుకురావడం జరిగింది. వాళ్ళ బాటలోనే వాళ్ళకంటే ఒకడుగు ముందుకేసి ఈరోజు మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజీలు అనుమతులు తీసుకొచ్చి ఐదు మెడికల్ కాలేజీలు పూర్తి చేసి విద్యార్థులకి అందులో శిక్షణిస్తూ ఇంకో రెండు మెడికల్ కాలేజీలు పూర్తి కావచ్చి మిగతా పది కాలేజీలు కూడా నిర్మాణం సగంలో ఉంటే వీటిలన్నింటిని కూడా అయిన కాలేజీలనేమో ప్రైవేటీకరణ చేస్తూ జ పనులు జరుగుతూ ఉన్న కాలేజీలనేమో అక్కడికక్కడే పనులు ఆఫ్ చేస్తూ ఈరోజు పేద విద్యార్థులు కడుపు కొట్టి కార్పొరేటు వైద్యానికి పెద్దపీట వేస్తున్నటువంటి మీ యొక్క చర్యలకు నిరసనగా రేపు పంతొమ్మిదో తారీఖున అమలాపురంలో కామనగరువు వద్ద స్టేట్ వైడ్ అంతా కూడా నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. అది తెలియజేయడానికి ఈ యొక్క మీడియా సమావేశం ఏర్పాటు చేయడం.